మీ Telugu నేస్తం TeluguStop యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని Telugu వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. తెలంగాణ ముఖ్యమంత్రి Revanth Reddy Revanth Reddy మంగళవారం Tirumala కు చేరుకున్నారు. కలియుగ దైవం వెంకటేశ్వరుడి సన్నిధిలో మనవడి మొక్కు తీర్చుకునేందుకు హైదరాబాదు బేగంపేట్ విమానాశ్రయం నుంచి ప్రత్యేక విమానంలో రేణిగుంటకి కుటుంబ సమేతంగా చేరుకున్నారు. ఆ తర్వాత రోడ్డు మార్గం గుండా శ్రీవారి దర్శనార్థం Tirumala కు బయలుదేరారు. రచన అతిథి గృహం వద్ద ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి Ttd Eo Dharma Reddy T T D E O Dharma Reddy స్వాగతం పలికారు. రేపు విఐపి బ్రేక్ సమయంలో స్వామివారిని Revanth Reddy కుటుంబం దర్శించుకోనున్నారు. ఇదే క్రమంలో మనవడి పుట్టెంటుకులు సమర్పించనున్నారు. మంగళవారం రాత్రికి తిరుపతిలోనే CM Revanth Reddy కుటుంబ సభ్యులు బస చేయనున్నారు. తెలంగాణలో Congress అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి హోదాలో Revanth Reddy తొలిసారిగా Tirumala చేరుకోవటంతో అధికారులు అన్ని ఏర్పాట్లు పూర్తి చేయడం జరిగింది. మంగళవారం హైదరాబాద్ లో Basheer Bagh పరిశ్రమల భవన్లో అధికారులతో CM Revanth Reddy సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో గతంలో తీసుకున్న నిర్ణయాలు, పనులలో పురోగతిని అడిగి తెలుసుకోవడం జరిగింది. ఇదే సమయంలో వివిధ రంగాలకు సంబంధించి ఆరు నూతన పాలసీలు తయారు చేస్తున్నట్లు అధికారులకు సీఎం తెలిపారు. ఎంఎస్ఎంఈ, ఎగుమతులు, life sciences, medical tourism, green energy, E V పాలసీలకు సవరణ చేస్తున్నట్లు వెల్లడించారు. ఈ సమావేశం అనంతరం CM Revanth Reddy కుటుంబంతో ప్రత్యేక విమానంలో Tirumala చేరుకోవడం జరిగింది. ఇలాంటి మరిన్ని Telugu వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.